Sonalika tractor.
రైతు సోదరులకి ముఖ్య గమనిక: టెస్టిమోనియల్ వీడియోలపై ఉన్న అభిప్రాయాలు మరియు వ్యక్తిగత వినియోగదారులకు మాత్రమే చెందినవి. మా అభిప్రాయాలు మరియు ప్రతిబింబించవు. అనుభవాలు నిర్దిష్ట వినియోగదారుకు వ్యక్తిగతమైనవి మరియు ఈ ఉత్పత్తి యొక్క వినియోగదారులందరికీ తప్పనిసరిగా ప్రతినిధి కాకపోవచ్చు. మేము వారి ఉత్పత్తి వినియోగదారుల టెస్టిమోనియల్ వీడియోలు కవర్ చేయడానికి మరియు కంపెనీ నుండి పరిహారం పొందడానికి కంపెనీతో అనుబంధంగా ఉన్నాము. టెస్టిమోనియల్ వీడియోలు కవర్ చేయబడిన వినియోగదారుల కంపెనీ నుండి లేదా మా నుండి ఎటువంటి పరిహారం పొందరు.
Hi friends, welcome to RJ creation. Friends, ఈరోజు వచ్చేసి అయితే కరీంనగర్ జిల్లా గోపాల్పూర్ గ్రామంలో ఉన్నాం మనం. ఈరోజు వచ్చేసి Sonalika DI 42 RX Mahabali. మనకు ఒక రైతునైతే మనకు ట్రాక్టర్ అయితే కొంతకాలంగా వాడుతున్నాడు. మొత్తం ఈ ట్రాక్టర్ గురించి అయితే తన అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, మీ పేరు, మీ గ్రామం, మీరు ఈ ట్రాక్టర్ ఎప్పుడు తీసుకున్నారు?
నమస్తే. మధు, గోపాల్పూర్. 9 నెలలు అవుతుంది.
9 నెలలు. అంతకుముందు ఏదైనా ట్రాక్టర్ వాడారా లేకపోతే ఇదే మొదటి ట్రాక్టరా?
ఉన్నది ఒకటి.
అంతకుముందు అంత ఎంత HP బండి ఉన్నది?
47 2 వీల్ అది.
వాటి 4 వీలర్ 2 వీలర్? అది 2 వీల్ అంటే 4 వీల్ తీసుకున్నారు.
4 వీల్ తీసుకున్నా.
ఇప్పుడు ఇందులో ఈ ట్రాక్టర్లు మీకు ఏం బాగా నచ్చినాయి?
4 వీల్ గేరు. నాకు ఉన్నదంతా దిగవాటు పొలమే, బురదలనే. నాకు 47 HP బండి ఉన్నది. ఎప్పుడు కానీ దిగవాడు ఇంకో బండిని హెల్ప్ తీసుకొని చేసుడు. నాకు 8.5 ఎకరాలు ఉంది, కంప్లీట్ బురద దిగవాటు పొలమే, రాగడి.
అంటే రాగడా? ఓకే.
అట్లా ఆ రకంగా నేను 4 వీల్ తీసుకుందాం అని చెప్పి ఈ 42లో నాకు ఇది 42 అంటే మైలేజ్ మంచిగా ఇస్తుంది. 45 తీసుకుందాం అని అనుకున్నా. ఈ దిగవాట్ల 45 అంటే కొంచెం పెద్దగా ఎందుకు అన్నట్టు మనకు 42 సరిపోతుంది అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురిది చూసిన. ఊళ్ళోనే దాదాపు బాగా బండ్లు ఉన్నాయి 42లే.
ఓకే.
ఆ రకంగా వాళ్ళ బండి కూడా టెస్ట్ డ్రైవ్ తీసుకున్నా. ఒక పంట వాళ్ళది ఎంగేజ్కి తీసుకొని వచ్చి కూడా నా పొలంలో దున్నుకున్నా. దిగబట్టలేదు, ఏం లేదు. 4 వీల్ నాకు బాగా నచ్చింది, ఈ 42 తీసుకుందాం అని చెప్పి 9 నెలల కింద తీసుకున్నా.
ఇది ఇప్పుడు ఎట్లా అనిపించింది ఇప్పుడు బండి తీసుకున్నప్పటి నుంచి మీకు?
ఓకే అన్న, నాకు ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు పాత బండితోటి ఉన్న ఇబ్బంది అయితే దీంతో లేదు, దిగబట్టలేదు. బండి మీద కూడా ఆరామ్సే మంచి ఫ్రీగా ఉంది. దున్నడానికైనా కానీ దేనికైనా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పని కూడా సింపుల్గా అయిపోతుంది.
ఇప్పుడు మెయింటెనెన్స్ ఎట్లుంది బండి ఇప్పుడు మీరు ఉన్నప్పటి నుంచి?
మెయింటెనెన్స్ ఓకే అన్న. గంటకు 3, 3.5 లీటర్ తాగుతుంది రోటోవేటర్ తోటి.
అంటే రోటోవేటర్లోనా లేకపోతే?
బురదల రోటోవేటర్కు 3.5, 4 దాకా తాగుతుంది అంతే.
ఓకే. అయితే మిగతా బండ్లు ఎంత తాగుతాయి?
5.5, 6 కూడా తాగొచ్చు, బండిని బట్టి ఉన్నాయి.
బండిని బట్టి.
నాకైతే ఈ బండి మైలేజ్ పరంగా కానీ అన్నిటికీ మంచిగా ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ ట్రాక్టర్లు మీకు నచ్చిన బాగా ఫీచర్లు ఏంటి? టెక్నికల్ పరంగా కానీ, ఇంజన్ పరంగా, గేర్ బాక్స్ పరంగా కానీ.
నాకు కల్టివేటర్ కొట్టినా రోటివేటర్ కొట్టినా మోషన్ డౌన్ లేదు, మోషన్ డౌన్ లేదు, మంచిగా ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ఇది
నాకు దున్నడానికైనా కానీ ఇంత అలిస్ట్ అనిపించేది.
ఇది కంఫర్ట్ మంచిగా ఉందా? డ్రైవర్ కంఫర్ట్గా?
కంఫర్ట్ ఉంది, సీట్ కంఫర్ట్ కానీ గేర్ కానీ అన్నీ ఓకే. పీటీఓ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి దీని ఫెసిలిటీస్.
ఇప్పుడు దుక్కి పీట వేసి కొడతాం కదా, దాని ఆర్పిఎం ఇంజన్ మోషన్ ఆర్పిఎం ఎట్లుంటుంది?
ఆర్పిఎం వచ్చేసి నేను 15 నుండి 18 ఆర్పిఎం పెడతా రోటోవేటర్కి.
ఏది పొలంలో లేకపోతే దుక్కిల్లా?
దుక్కిల పొలంలో బురదల 20 ఆర్పిఎం పెడతా. నాకు గడ్డ మీద దుక్కిలా తాగిన దానికంటే బురదలనే తక్కువ తాగుతుంది.
అంటే దుక్కిలు ఎక్కువ ఉందా?
దుక్కి అంటే మనం చదువును ఎక్కువ తీసుకోవాలి కాబట్టి అట్లా అవుతుంది. కానీ మైలేజ్ మాత్రం నెంబర్ 1. 4 లీటర్లు అంటే ఏందన్నా మనకు చాలా తక్కువ తాగుతుంది.
ఇప్పుడు ఎకరానికి ఎంత గంటకు ఎకరం కొడుతుందా రోటోవేటర్?
ఎకరంన్నర.
ఎకరంన్నర కొడుతుంది గంటకు. ఏది దుక్కా లేకపోతే ఏది?
ఇక బురద అంటే కొంచెం అది బురదను బట్టి ఉంటుంది. అది చౌక బురద అయినా ఇప్పుడు రాగడి బురద అయిందనుకో గంటకు ఎకరం ఎకరం బావు అట్లా కొట్టచ్చు. ఏమన్నా దుక్కి చదువుని తీసుకున్న తీరు.
ఇప్పుడు మీరు
నాకు డ్రైవర్ లేడు, నేనే 8 సంవత్సరాల నుండి నేనే డ్రైవర్ని పెట్టుకోను, టెంపరీ డ్రైవర్ని కూడా పెట్టుకోను, నేనే
అంటే మీరే ఓన్ నడుపుతారు, డ్రైవర్ ఎట్లే సీజన్లో?
సొంతగా నేనే చూసుకుంటా బండిని.
ఒక పంటకి ఇప్పుడు ఎన్ని ఎకరాలు దున్నుతారు
నేను ఈ సీజన్లో 43 ఎకరాలు దున్నిన.
మొత్తం?
అంటే నేను టెంపరీ బయట నాకు
ఓన్లీ దమ్మేనా లేకపోతే ఈ దుక్కిలు కూడా కదా?
దుక్కులు బురదల రెండు కలిపి కొడుతుంది.
బురదల రెండు కలిపి. అంటే ఎక్కువ దిగాట్ల పొలాలే మీరు చేస్తారు, అందుకొరకు ఫోర్ వీల్ తీసుకున్నాం.
ఫోర్ వీల్ తీసుకుని ఓకే కేజీలు ఎక్కించుడు అది ఇది ఇబ్బంది లేకుండా ఈ ఫోర్ వీల్ నాకు
అదే ఇప్పుడు బీకే టైర్లు కూడా తీసుకుంటారు కదా, హైలక్ టైర్లు, మరి ఇప్పుడు ఈ టైర్లతోనే వెళ్తుందా బండి?
బీకేటీ మాకు ఈ టైర్లతో వెళ్తుంది. బీకేటీ టైర్ అంటే కొంచెం మనకు అమౌంట్ మన టైర్ అంటే మనకు ఇప్పుడు కంపెనీ నుండి వచ్చిన టైర్ మనకు ఎందుకు అని చెప్పి బీకేటీ టైర్ తీసుకోలేదు నేను, అప్పుడు లేవని చెప్పని అన్నారు.
మట్టి రేటే.
తీసుకునేది ఉన్నా కానీ ఈ టైర్ అయినా పర్లేదు. దాదాపు ఉన్న ఊళ్ళో ఉన్న ఇప్పుడు అన్ని బండ్లల్లో 19 బండ్లేమో ఉన్నాయి 42లు. 19 బండ్లల్లో ఒక్క బండికే 4 బీకేటీ టైర్ మొన్న వాళ్ళు వేసుకున్నారు.
ఇప్పుడు ఫ్రంట్ పొజిషన్ మనకు మెయింటెనెన్స్ ఎట్లుంది?
మేబీ
కొన్ని కొన్ని బండి ఆయిల్స్ పోతాయి, ఇప్పుడు దీని ఎట్లున్నది?
ఇక అది నడిపిన తీరు ఉంటుంది అన్న. అది ఇప్పటి వరకు అయితే పోలేదు, పోదు కూడా. నేను 3 సంవత్సరాల నుండి ఒక బండికి 3 సంవత్సరాల కింద ఒక బండి ఉండే, నేను టెంపరీగా తీసుకొచ్చి దున్నినా అని చెప్పిన కదా, ఆ బండి నేను వాళ్ళది కూడా నేనే దున్నుతా, టెంపరీ డ్రైవర్ వెళ్తా అన్నట్టు. ఇప్పటి వరకు అయితే పోలేదు, దాన్ని కూడా పోలేదు.
దాన్ని కూడా పోలే. ఇప్పుడు మనకు ఆర్పిఎం మోషన్ దిగాట్లు ఇప్పుడు వడ్ల కటింగ్ దగ్గర మనం కొడతాం కదా రోటోవేటర్ వేసి, ఇప్పుడు ఆర్పిఎం ఎట్లుంది, మోషన్ ఎట్లుంది ఇంజన్ది?
మోషన్ డౌన్ అవుతలేదు.
కొన్ని బండ్లు అవుతాయి కదా, ఈ బండి ఎట్లున్నది?
ఈ బండి అయితే ఇప్పటి వరకు కాలే.
ఇప్పుడు వేరే ట్రాక్టర్ ఫోర్ వీల్ డ్రైవ్కును దీనికి తేడా అంటే మీరు చూసిర్రు మీ అనుభవంతో?
దీనికి వచ్చేసి మెయింటెనెన్స్ ఖర్చు తక్కువ, ఆయిల్ కానీ మన ఇప్పుడు ప్రతి చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ అయినా కానీ పెద్ద అయినా కానీ తక్కువ రేట్లలో దొరుకుతున్నాయి మనకు. ఆ రకంగా ఇప్పుడు ఆ రకంగా అని చెప్పి దీన్ని తీసుకున్నాడు అయింది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వ్యారంటీ ఇచ్చారు కంపెనీ వాళ్ళు?
2 years ఇచ్చారు ఇంజిన్ వాళ్ళు.
2 సంవత్సరాలు లేదా 2000 గంటల?
ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు సర్వీస్ అంటే ఎక్కడ తీసుకుపోతారు ఇది?
ఇప్పటి వరకు అయితే సర్వీస్ ఇంటికే వచ్చి వాళ్ళు చేసిపోతారు. 2 సర్వీసింగ్లు అయినాయి. ఇప్పుడు మూడో సర్వీసింగ్ ఇంకొక 10-15 గంటలు అయితే మూడో సర్వీసింగ్ అవుతుంది.
అంటే కరీంనగర్ నుంచి వస్తారు వాళ్ళు? కరీంనగర్
వాళ్ళే మెకానిక్ కాల్ చేస్తే వాళ్ళే ఆయిల్ తీసుకొస్తారు, వాళ్ళే అన్నీ తీసుకొచ్చి ఇక్కడనే ఇంటి ముంగటనే మన దగ్గరనే చేసి ఛార్జ్ చేసుకుని పోతారు వాళ్ళు.
సర్వీస్ బాగుందంటారు వాళ్ళ దగ్గర నుంచి.
సర్వీస్ ఓకే. మనం అక్కడికి షోరూమ్ కూడా పోనవసరం లేదు. చైన్లు ఉంటే చైన్లకే వచ్చి వాళ్ళే చేసిపోతారు.
ఇప్పుడు టోటల్ బండి తీసుకున్నప్పటి నుంచి ఎన్ని గంటలు నడిచింది బండి?
ఇప్పటికీ ఇది 750 గంటలు నడిచింది.
750. అంటే మొత్తం ఏమేమి పనులు చేస్తారు దీంతో ఎక్కువ?
బురదల గడ్డ మీద ఇప్పుడు దుక్కులు కానీ రోజు 10 నుండి 12 గంటలు నడుస్తుంది బండి.
ట్రాలీ వర్క్ ఇంకా రోజు. ట్రాలీ వర్క్ ట్రాలీ వర్క్లో చూసిరా మైలేజ్ ఎంత వస్తుంది ఒక లీటర్ డీజిల్ కిలోమీటర్లు?
ట్రాలీ వర్క్ ఉన్నది. ట్రాలీ వర్క్లో మామూలుగా 30 కిలోమీటర్లు 700 అది అంతగానో టాలీ చేసుకోలేదు కానీ ఓకే.
చూడలే. ఇప్పుడు మీరు ఇంకా ముందు ఏమైనా ట్రాక్టర్ తీసుకునే ఆలోచన ఉన్నారా?
ఇప్పుడు కాదు కానీ ఇంకొక 6-7 నెలల తర్వాత
అంటే ఏ కంపెనీ తీసుకుంటారు?
మళ్ళీ Sonalika తీసుకుంటా.
మళ్ళీ Sonalika అవుతుంది. ఎందుకని?
నాకు ఇది బాగా నచ్చింది. నాకు ఇంకా చాలామంది కూడా దున్నుమని చెప్పి నాకు చెప్తుర్రు, మా పొలాలు దున్ను, రైతులు మా పొలాలు దున్ను అని అంటే నాకు ఒక బండితోటి దీంతో వెళ్ళదు కాబట్టి ఇంకోటి తీసుకుందాం అన్న ఆలోచన ఉంది.
అంటే రైతులు.
నాకు తెలిసి ఒక 40 ఎకరం దొరికితే ఇంకో బండి కంపల్సరీ తీసుకుంటా ఈ 2-3 నెలల్లో.
అంటే నెక్స్ట్ పంట వరకు, ఈ పంట అయిపోయింది కాబట్టి నెక్స్ట్ పంట వరకు.
నెక్స్ట్ పంట, ఈ పంట అయిపోయింది, నెక్స్ట్ పంట సార్ సమ్మర్ తర్వాత తీసుకోగలుగుతా.
ఇప్పుడు ఎవరైనా మీ గ్రామంలో వేరే రైతు ఎవరైనా వచ్చి అడిగితే ట్రాక్టర్ కొనాలనుకుంటారు కదా, మీ బండి కాడికి వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు ఈ ట్రాక్టర్ గురించి ఏమని చెప్తారు?
చాలామంది అడిగిర్రు, చెప్పినాం కూడా బండి మంచిగా ఉందా అని అడిగితే నేను చెప్పిన వాళ్ళే తీసుకొచ్చుకున్నారు కూడా. చాలామంది ఇప్పటికీ నా తరపున 4-5 ట్రాక్టర్లు వచ్చినాయి ఊళ్ళకు.
అంటే మీ బండి చూసి.
మా బండి చూసి, నేను ఒకరి బండి చూసే తీసుకున్నా. నా దగ్గరికి వచ్చి నువ్వు ఇదివరకు నడిపినావు, తీసుకున్నావు, ఇప్పుడు ఈ 9 నెలల నుండి నడుపుతాను, ఎట్లుంది మరి ఇది, ఈ బండి తీసుకోమంటావా, బండి తీసుకుందాం అన్న ఆలోచన ఉంది అని అంటే వాళ్ళకు చెప్పినా తీసుకొచ్చారు కూడా ఊళ్ళోనే.
ఓకే, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మీ అనుభవాన్ని మాత్రం పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు.
Thank you.
Friends చూసారు కదా, ఒక రైతు అయితే తన Sonalika Mahabali RX 42 గురించి అయితే తన అనుభవాన్ని అయితే మనతో పంచుకున్నాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.